Parvatipuram Mandal హెచ్ కారాడవలస పెదబొండపల్లి గ్రామ రెవెన్యూలో ఉన్న వెలుగుల మెట్ట కొండను వెంకటసాయి గ్రానైట్ కంపెనీకి కేటాయించేందుకు ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన రెండు గ్రామాల ప్రజలు, రైతులు గ్రానైట్ తవ్వకాలకు వ్యతిరేకంగా తమ అభిప్రాయాలను గట్టిగా వెలిబుచ్చారు. కొండకు ఆనుకొని ఉన్న తమ పంట పొలాలు తవ్వకాల వల్ల దెబ్బతింటాయని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. పశువులను మేతకు తీసుకెళ్లే వారు ఉపాధి కోల్పోతారని తెలిపారు. గ్రానైట్ తవ్వకాలకు అనుమతి ఇస్తే తమ గ్రామానికి తీవ్ర నష్టం జరుగుతుందని గ్రామస్తులు అధికారుల ఎదుట స్పష్టం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థల నాయకులు మరియు స్థానికులు పాల్గొన్నారు. గ్రానైట్ తవ్వకాలకు అనుమతి ఇస్తే తీవ్ర పరిణామాలు తప్పవని గ్రామస్తులు హెచ్చరించారు.
రైతులు మాట్లాడదాం.
జరగండి. ఇటు ఇటు.
అంటే ఎక్కువ మంది సంస్కారం లేరమ్మా, మాకు సడన్ గా తెలిసింది కదా ఇప్పటికిప్పుడు, అందువలన నేను
తీసి పెడతాను.
లో కూడా ఫార్టీ డేస్ ముందుగా మనము పేపర్లో నోట్ ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందని నోటిఫికేషన్ వేయడం జరిగింది. మనకి ఆన్లైన్ లో కొన్ని రిప్రజెంటేషన్స్ వచ్చాయండి, దీని గురించి వాళ్ళ తాలూకా అభిప్రాయాలు. So as per the paper notification ప్రకారం.
ఇచ్చారన్నారు. ఆ విషయం కూడా మాకు మా ఊర్లో ఒక ఎంపీటీసీగా కనీసం నాకే ఇన్ఫర్మేషన్ లేదు, మా మిస్సెస్ కూడా. మీరు ఏదో ఏ ఊరు పేపర్లు కంటిన్యూ చదవరు, ఇక్కడ ఉన్న రైతులు దానికి అధ్యక్షులు కూడా పంపించరు. కాబట్టి దాన్ని మేము పరిగణలోకి తీసుకోవట్లేదు. ముఖ్యంగా ఇకపోతే ఏదైనా చేసేటప్పుడు ఎన్జిఓస్ అంటున్నారు. ఇప్పుడు మేడం గారు కంటిన్యూ వింటున్నాను నేను, ఎన్జిఓస్ ఎన్జిఓస్ మా ఊర్లో ఎన్జిఓస్ ఉంటే వాళ్ళ మాట వినండి, అంతేగాని ఎక్కడి నుంచో వచ్చిన ఎన్జిఓస్ అని చెప్పి ఇక్కడ ఓకే అంటే ఆ రికార్డ్ తీసి అక్కడ ఆఫీసులు పంపించి అది నిజమని చెప్పినట్టు ఓకే చేస్తే మేము ఒప్పుకోము. మా ఊర్లో ఎన్జిఓస్ ఎవరన్నా రమ్మనండి, మేము ఒప్పుకుంటాం. అంతేగాని సంబంధం లేని ఎన్జిఓస్ చెప్తే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇక అసలు పాయింట్కి వస్తున్నాను మేడం గారు, ఆగాగండి. అసలు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మాకు ఆ కొండ వలన ఇందాకలా మా ఆడపడుచు చెప్పినట్టు ఇక్కడ మా కుల వృత్తులు గొర్రెలు, మేకలు, పశువులు ఉంటాయి. దమ్ములు పట్టినప్పుడు కానీ మేము నీలగిరి వేసుకున్నప్పుడు కానీ ముఖ్యంగా ఖాళీ స్థలాలు ఉండవు. ఆ యావుల్ని ఆ మెట్ల మీద తోలుకెళ్ళి నాలుగు పరకలు తిని బతుకుతాయి. ఒక్కల బతుకు కోసం వందల మంది కుటుంబాలు కడుపు కొట్టి వాళ్ళ జీవనోపాధిని తీయవలసిన హక్కు జీవనోపాధి తీసుకో ఏ పర్యావరణం కానీ మైనింగ్ గ్రానైట్ లో మైనింగ్ వరకు.